సేవేమాధ్యేయం కథ. రచన NDSV నాగేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. హలో, నమస్తే సార్, సుబ్రహ్మణ్యం గారా? హలో, ఎవరు? నేను సుబ్రహ్మణ్యాన్నే మాట్లాడుతున్నాను సార్. నేను సేవేమాధ్యేయం సంస్థ నుంచి మాట్లాడుతున్నాను. అవునా, దేని గురించి? నేను చందాలు అవి ఏవి ఇవ్వను, సారీ సార్. సార్ ఒక్క నిమిషం, నేను చందాల కోసం కాదు సార్, మీరు మర్చిపోయినట్లున్నారు. కిందటి వారం మీ సొసైటీలో వైద్య శిబిరం నిర్వహించాం, గుర్తుందా? ఓహో, మీరా, గుర్తొచ్చింది. ఆ చెప్పండి. అదే సార్, ఆ రోజు మీకు చెప్పాను కదా, ఏమైనా టెస్టులు కొన్ని అదనంగా చేయాల్సి వస్తే మీ దగ్గర డబ్బులు తీసుకుంటామని. అవునవును, గుర్తుంది. కానీ ఇంకా టెస్ట్ రిపోర్ట్లు రాలేదు కదా. అవును సార్, మీ టెస్టుల్లో కొన్ని ఇబ్బందులు కనిపించాయి, అందుకే మరికొన్ని టెస్టులు చేశాం. దానికి సంబంధించి మీరు రెండు వందల యాభై రూపాయలు మాకు కట్టాలి. ఓ సింతేనా, అలాగే. ఎలా పంపండారు? మీకు ఆ శ్రమ అవసరం లేదు సార్. మీకు ఇప్పుడు ఒక ఓటీపీ వస్తుంది, అది నాకు చెప్తే నేను బ్యాంకు ద్వారా రెండు వందల యాభై రూపాయలు మీ అకౌంట్ నుంచి మా సంస్థ అకౌంట్కి వేస్తాను. సరే అయితే, ఇప్పుడే నెంబర్ వచ్చింది. చెప్పండి సార్. అది three five nine zero one two. సరే సార్, thank you. Me report తొందరలోనే పంపిస్తాం. Thank you sir. Subrahmanyam ఒక్కసారి వారం వెనక్కి వెళ్ళాడు. ఆ రోజు అపార్ట్మెంట్ వాళ్ళ సొసైటీ బిల్డింగ్లో చాలా కోలాహలంగా ఉంది. సేవే మా ధ్యేయం అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆ రోజు సీనియర్ సిటిజన్లకి ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. రెండు రోజుల క్రితం ఆ సంస్థ సభ్యులు సొసైటీ ప్రెసిడెంట్ని కలిసి ఆ కాంప్లెక్స్లో ఉన్న సీనియర్ సిటిజన్లకి అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేస్తామని చెప్పారు. దానికయ్యే అన్ని ఖర్చులు మరియు ఏర్పాట్లు హైదరాబాద్లో ఉన్న ప్రముఖ ఆరోగ్య సంస్థ భరిస్తుందని, వీరు శాంపిల్స్ కలెక్ట్ చేసి హైదరాబాద్ పంపిస్తారని చెప్పారు. దీనివల్ల ఆ ఆరోగ్య సంస్థకు ఏం లాభం అని ఆచూకీ తీస్తే, త్వరలో ఈ పట్టణంలో కూడా వాళ్ళ బ్రాంచ్ ప్రారంభించాలని అనుకుంటున్నారని, దానికి ఈ వైద్య శిబిరం ఒక రకమైన ప్రచారం అని అర్థమైంది. ఈ కాలంలో ఎవరైనా సేవా దృక్పథంతో చేస్తున్నారంటే దాంట్లో ఎంతో కొంత వ్యాపార ధోరణి కూడా ఉంటుందని అందరికీ తెలుసు. అందుకే తమ సభ్యులకు ఉచిత సేవలు అందుకోవడంలో ఏ విధమైన ఇబ్బంది లేదనిపించి సొసైటీ ప్రెసిడెంటు మిగతా సభ్యులతో సంప్రదించి వారి ప్రతిపాదనకు అంగీకారం తెలిపాడు. అనుకున్నట్లుగానే ఆ సంస్థ వైద్య శిబిరం నిర్వహించింది. దాంతో ఆ రోజు చాలామంది తమ శాంపిల్స్ ఇచ్చారు. ఆలోచనలో ఉన్న సుబ్రహ్మణ్యం ఫోన్లో ఏదో మెసేజ్ రావడంతో ఉలిక్కిపడి చూశాడు. దాంట్లో తన అకౌంట్ నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు విత్డ్రా అయినట్లు మెసేజ్ వచ్చింది. ఒక్కసారిగా కంగారు పడ్డాడు సుబ్రహ్మణ్యం. వాళ్ళు రెండు వందల యాభై కదా చెప్పారు, ఇరవై ఐదు వేలు ఎలా అయింది? మరోసారి కళ్ళజోడు సవరించుకొని మెసేజ్ మళ్ళీ చదివాడు. అది చాలా క్లియర్గా ఉంది, ఇరవై ఐదు వేలు. ఏం చేయాలో పాలుపోలేదు సుబ్రహ్మణ్యానికి. మరోసారి ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకున్నాడు. ఆ సంస్థ వాళ్ళు శాంపుల్స్ తీసుకునేటప్పుడు తమ వివరాలని కలెక్ట్ చేశారు. అంటే పేరు, చిరునామా, ఫోన్ నెంబర్, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, అకౌంట్ నెంబర్, ఇలా మరికొన్ని వివరాలు సంస్థ తమకు ఉచితంగా అన్ని సేవలు చేస్తోందనే ఉద్దేశంతో ఎవరూ ప్రత్యేకంగా ప్రశ్నించకుండానే వివరాల్ని ఇచ్చారు. కానీ తన ఫ్రెండ్ కృష్ణమూర్తి మాత్రం ఒప్పుకోలేదు. వైద్య పరీక్షలకి పేరు, చిరునామా, అవసరమైతే వయస్సు, ఇంకా అవసరమైతే ఫోన్ నంబరు కావాలి కానీ మిగతావన్నీ ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించాడు. సంస్థవారు ఏమైనా అదనపు టెస్టులు చేస్తే వాటి ఖర్చులు వసూలు చేసినప్పుడు ఆ డబ్బులు ఎవరి నుంచి వచ్చిందో తెలుసుకునేందుకోసం అకౌంట్ నెంబర్, ఇతర వివరాలు సేకరిస్తున్నామని చెప్పారు. దాంతో మిగతా వారంతా కృష్ణమూర్తి మాటని కొట్టి పడేశారు. చేసేది లేక కృష్ణమూర్తి ఒక్కడు టెస్టులు చేయించుకోకుండానే వెనక్కి వెళ్ళిపోయాడు. సుబ్రహ్మణ్యం తను అన్ని వివరాలు ఇచ్చి తప్పు చేశానా అని తనని తానే ప్రశ్నించుకున్నాడు. ఈ లోపున మరోమారు ఫోన్ మోగింది. నెంబర్ చూడగానే అర్థమైంది, ఇందాకటి వ్యక్తే మళ్ళీ ఫోన్ చేశాడు. ఆదుర్దాగా ఉన్న సుబ్రహ్మణ్యం ఒక్కసారిగా ఫోన్ తీసుకుని అవతలి వ్యక్తి మీద విరుచుకుపడ్డాడు. మీరు రెండు వందల యాభై చెప్పి ఇరవై ఐదు వేలు ఎందుకు నా అకౌంట్ నుంచి విత్డ్రా చేశారు? సారీ సార్, అది చెబుదామని మీకు ఫోన్ చేశాను. నేను రెండు వందల యాభై పాయింట్ సున్నా సున్నా అని రాసిస్తే పొరపాటున మా క్లర్కు ఇరవై ఐదు వేలని కొట్టాడు. అందుకనే ఆ ట్రాన్సాక్షన్ క్యాన్సిల్ చేయడానికి మీకు మళ్ళీ ఫోన్ చేశాను. ఇప్పుడు మీకు మరో ఓటీపీ వస్తుంది. అది కనుక చెప్తే ఆ ఇరవై ఐదు వేలు రివర్స్ అయిపోతుంది. తప్పు జరిగి మీకు ఇబ్బంది కలిగించాను కాబట్టి ఆ రెండు వందల యాభై మా సంస్థే భరిస్తుంది. మళ్ళీ క్షమించండి సార్, ఓటీపీ నంబర్ చెప్పండి అన్నాడు ఆ వ్యక్తి. అతని మాటలతో స్థిమితపడ్డ సుబ్రహ్మణ్యం ఫోన్లో వచ్చిన ఓటీపీ చూసి, సార్ రాసుకోండి, eight five nine four one two.
ఈసారి మాత్రం ఏమీ పొరపాటు చేయకండి, సరేనా అన్నాడు. అలాగే సార్, ఈసారి పొరపాటు జరగదు, మీ రిపోర్ట్లు త్వరలోనే పంపిస్తాను అన్నాడు ఆ వ్యక్తి. అమ్మయ్యా అనుకుంటూ ఫోన్ పెట్టేశాడు సుబ్రహ్మణ్యం. అదే క్షణంలో బ్యాంక్ అకౌంట్లో మరో ఇరవై ఐదు వేలు విత్డ్రా అయినట్లుగా మెసేజ్ వచ్చింది. ఈసారి మరింత కంగారు పడ్డాడు సుబ్రహ్మణ్యం. కానీ ఇంతకుముందు జరిగినట్లుగానే మళ్ళీ పొరపాటు చేశారేమో, ఒకసారి ఫోన్ చేసి చెప్తే సరిపోతుంది అని ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. ఫోను స్విచ్ ఆఫ్ చేసినట్లుగా మొబైల్ సమాచారం వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఎంత ప్రయత్నించినా ఫోన్ పలకడం లేదు. ఈసారి సుబ్రహ్మణ్యం తను మోసపోయానా అనే ఆలోచనలో పడ్డాడు. ఎందుకైనా మంచిది, ఒకసారి కృష్ణమూర్తి దగ్గరకు వెళ్ళాలి. ఎందుకంటే ఆ రోజు అకౌంట్ నంబర్ ఇవ్వని ఒకే ఒక వ్యక్తి కృష్ణమూర్తి. పరుగు పరుగున కృష్ణమూర్తి ఫ్లాట్కి వెళ్ళాడు సుబ్రహ్మణ్యం. అతని గాబరా చూసిన కృష్ణమూర్తి మంచినీళ్ళిచ్చి కూర్చోబెట్టి విషయం కనుక్కున్నాడు. అతనికి వెంటనే అర్థమైంది సుబ్రహ్మణ్యం మోసపోయాడు అని. అతను అవతలి వ్యక్తికి ఓటీపీ చెప్పాడు కాబట్టి అతని అకౌంట్లో డబ్బులు విత్డ్రా చేసి ఉంటారు. ఎందుకంటే అకౌంట్ నెంబరు, ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ మొదలైన వివరాలన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఏం చేయాలి అని అడిగాడు సుబ్రహ్మణ్యం. నాకు తెలిసి మీ సమస్యకి పరిష్కారం లేదు. ఎందుకంటే బ్యాంకులు ఎప్పుడూ చెబుతూనే ఉంటాయి మీ వ్యక్తిగత వివరాలు ఎవరికీ అందజేయొద్దు అని. అయినా సరే వినకుండా మన సభ్యులంతా అన్ని వివరాలు వాళ్ళకి రాసిచ్చారు. నా అంచనా కరెక్ట్ అయితే ఇప్పటికే మిగతా వాళ్ళకు కూడా ఫోన్ చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు లాగే ప్రయత్నం చేయొచ్చు. ముందుగా మనం సొసైటీ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి అతనికి ఓ విషయం చెప్పి మన వాళ్ళందరినీ అలర్ట్ చేయాలి. లేదంటే సాయంత్రంలోపు అందరి అకౌంట్లు ఖాళీ అయిపోవచ్చు. వెంటనే ఇద్దరూ వెళ్ళి సొసైటీ ప్రెసిడెంట్ని కలిశారు. విషయం తెలుసుకుని ఒక్కసారిగా ఖిన్నుడైపోయాడు సొసైటీ ప్రెసిడెంట్. ఈ తప్పులో తన భాగం కూడా ఉండడం అతన్ని బాధించింది. వెంటనే సొసైటీ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టాడు. ఎవరికైనా ఓటీపీ నంబర్ చెప్పమని సేవే మా ధ్యేయం సంస్థ నుంచి ఫోన్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పవద్దని. అలాగే వెంటనే మరో నలుగురిని పిలిచి ఈ విషయం చెప్పి అందరినీ తలో ఫ్లోర్కు వెళ్ళి అందరికీ అర్థమయ్యేలా వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పమని ఆదేశించాడు. పావు గంటలో ఈ వార్త మొత్తం అన్ని అపార్ట్మెంట్ సభ్యులకి చేరింది. అప్పటికే మరో నలుగురు తమ ఓటీపీ చెప్పి మోసపోయారని వార్త వచ్చింది. అదే సమయంలో తమ దగ్గర ఉన్న సంస్థ వివరాలతో వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాంకులో కూడా వివరాలు అందజేయడం జరిగింది. అలాగే మరికొంతమంది మోసపోయే అవకాశం ఉండడంతో ఈ వార్త కేబుల్ టీవీ ద్వారా, ఇతర మీడియా ద్వారా ఊర్లో అందరికీ చేరేలా చూశాడు కృష్ణమూర్తి. ఏదేమైనా ఉచితానికి ఆశపడి వివరాలన్నీ చెప్పి చదువుకుని కూడా విద్యత ప్రదర్శించలేని తమలాంటి వాళ్ళు మోసపోతూనే ఉంటారని సుబ్రహ్మణ్యం అర్థం చేసుకున్నాడు. ఇక మీదట తనలాగా ఎవరికీ జరగకూడదని, దానికి తగిన చర్యలు ప్రతివాళ్లు తీసుకోవాలని తనకు తెలిసిన స్నేహితులందరికీ చెబుతూ వస్తున్నాడు సుబ్రహ్మణ్యం. అతని మాటలు విన్న ఒక మిత్రుడు అన్నాడు, నీకు గుర్తుంటే ఆ రోజు వైద్య శిబిరం నిర్వహిస్తున్నప్పుడు మాట్లాడిన యాంకర్ చాలాసార్లు చెప్పింది సేవే మా ధ్యేయం అని. తనకి భాష రాదు అని మనం నవ్వుకున్నాం, కానీ విషయం చెప్పకనే చెప్పింది సేవే మా ధ్యేయం అని. మనకే అది అర్థం కాలేదు అన్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.